Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనము. గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు ఆ దేవుడు యిర్మీయాతో చెప్తున్నటువంటి మాటలు. ఈ మాటలు విన్నప్పుడు గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని అని చెప్పినప్పుడు యిర్మీయా అంటున్నాడు, అయ్యో ప్రభు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదు అని చెప్పినప్పుడు యెహోవా అన్నాడు, నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపువారి వారందరి యొద్దకు నీవు పోవలను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలను అని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, నువ్వు భయపడవద్దు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాడు. ఇవన్నీ ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాలు. దేవుడు మనందరి పట్ల కూడా అలాంటి ప్రణాళికనే కలిగి ఉన్నాడు. గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని అంటే గర్భంలో రూపించినది కూడా ప్రభువే. గర్భంలో రూపింపక మునుపే దేవుడు మనల్ని ఎరిగినటువంటి దేవుడు. నిన్ను నన్ను కూడా దేవుడు మనల్ని రూపింపక మునుపే దేవుడు ఎరిగి ఉన్నాడు. అంటే నీవు ఎక్కడ పుట్టాలి, ఏ కుటుంబంలో పుట్టాలి, ఏ తల్లి కడుపున పుట్టాలి, అదంతా కూడా దేవుడు నిర్ణయించాడు. అంతేకాకుండా గర్భం నుండి బయలుపడక మునుపే ఆయన మనల్ని ప్రతిష్ఠించాడట. ఎంత గొప్ప సంగతి. ఈ విషయాన్ని మనం విన్నప్పుడు మనకు ఎంతో ఆనందం కలగాలి. అంటే దేవుడు మనల్ని ప్రతిష్ఠించాడు, మనల్ని దేవుడు వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ సంగతి మనం గ్రహించినట్లయితే మనము తప్పకుండా దేవుని ప్రణాళికను ఎరిగి దేవుని ఇష్ట ప్రకారం మనం నడుచుకుంటాము. పౌలు కూడా అదే మాట అంటాడు. దేవుడు తనను ప్రతిష్ఠించుకున్నాడని తనకు తెలియలేదు. ఎప్పటి వరకు తెలియలేదు అంటే దేవుడు తనని దర్శించే వరకు కూడా తెలియలేదు. దమస్కు మార్గంలో దేవుడు పౌలును ఒక్కసారిగా తన యొక్క దర్శనం ఇచ్చి ఒక భయంకరమైన ఆ భీకరమైన వెలుగు అతనికి కనిపించినప్పుడు అతని కంటి చూపే పోయింది. అంత గొప్ప వెలుగు. ఆ వెలుగులో దేవుని సాక్షాత్కారం అతనికి అయినప్పుడు ఆ సౌలు పౌలుగా మారాడు. ఎంత గొప్పగా అతడు దేవుని కొరకు వాడబడ్డాడు. ఒక్కసారి మనం దేవుని దర్శనం పొందుకున్నామంటే ఆ తర్వాత మనము దేనికి భయపడము. దేవుడు చెప్తున్నాడు కదా, నీవు భయపడవద్దు, నీవు ఎవరితో నేను మాట్లాడమని ఎవరితో మాట్లాడమని చెప్తే వాళ్ళతో నువ్వు మాట్లాడాల్సిందే. నువ్వు మాట్లాడాలి, నీకు ధైర్యం ఇచ్చేది నేనే, నువ్వు భయపడవలసిన అవసరం, ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేదు అని యిర్మీయాకు చెప్పాడు. యిర్మీయా గురించి మనం ఆలోచిస్తే యిర్మీయాను విలపించే ప్రవక్త అంటారు. ఎందుకంటే ఆయన ఇచ్చే ప్రవచనాలన్నీ కూడా నెగటివ్గానే ఉంటాయి. కాబట్టి ఇశ్రాయేలీలకు చాలా కోపం వస్తుంది. ఆయనను అనేక మార్లు పట్టుకున్నారు, చెరసాలలో బంధించారు, అనేక విధాలుగా హింసించారు, ఎన్నో రకాలుగా. అయితే అస్సలు ఆయన మాట ఎవ్వరు కూడా వినలేదు. అంతగా ప్రవచించి అంతగా దేవుని గురించి చెప్తే కూడా ఎవరు కూడా అతని మాట వినడానికి ఇష్టపడలేదు. అయితే దేవుడు మాత్రం అతన్ని ఎన్నుకున్నాడు. కాబట్టి మనం కూడా అనుకుంటాం, ఒకవేళ నేను ఈ మాటలు చెప్తే వాళ్ళు వింటారో లేదో, నేను ఈ మాటలు చెప్పడం వాళ్లకు నచ్చుతుందో లేదో, నేను ఈ మాటలు చెప్తే బాగుంటుందా అని మనం రకరకాలుగా ఆలోచిస్తాం. కానీ దేవుడు మనల్ని అందుకోసమే ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మోషేను ఎన్నుకున్నప్పుడు కూడా దేవుడు మోషే విషయంలో అతని పుట్టుకనే దేవుని చిత్త ప్రకారమే జరిగింది. వారి తల్లిదండ్రులకు మరి ఆ బిడ్డ పుట్టినప్పుడు వాళ్ళు ఎలా చేయాలో అర్థం కాలేదు. భయంకరమైనటువంటి పరిస్థితులు. ఫరో ఇచ్చినటువంటి ఆజ్ఞ ఉన్నది, ఎప్పుడే మగ పిల్లవాడు పుడితే ఆ పిల్లవాడిని నైలు నదిలో పడవేయాలి, మొసళ్ళకు ఆహారంగా వేయాలి అన్న విషయం అందరికీ తెలుసు. మరి ఆ మోషే తల్లిదండ్రులు ఆ బిడ్డను కన్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను చూస్తే చాలా సుందరంగా ఉన్నాడట. కాబట్టి వాళ్ళకి ఆ విధంగా నైలు నదిలో పడేయడానికి మనసు రాక 3 నెలల పాటు దాచారు. కానీ ఆ తర్వాత దాచలేకపోయారు. ఎందుకంటే వాయిస్ పెరుగుతుంది కదా, గట్టిగా ఏడుస్తాడు, అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఇంకా విధిలేని పరిస్థితులలో తల్లి ఎంతో గొప్ప ఆలోచన చేసింది. ఆమె భక్తిపరురాలైనటువంటి స్త్రీ, ఆమె దేవునిపైన ఆధారపడినటువంటి స్త్రీ. ఎందుకంటే ఆమె అనుకున్నది, ఈ బిడ్డను నాకు నా చేతులలో పడేలాగా చేశాడు దేవుడు అంటే తప్పకుండా ఈ బిడ్డ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉందని ఆమె తలంచింది. కాబట్టి ఆమె ఏం చేసిందంటే ఆ బిడ్డను జాగ్రత్తగా ఒక జమ్ము పెట్టె చేసి దానికి కీలు పూసింది, బురద పూసింది. ఆ తర్వాత దాన్ని నైలు నదిలో విడిచిపెట్టింది. దానికి ఆ పెట్టెను మూత మూసి ఆ నైలు నదిలో పడవేసింది. బహుశా అనుకొని ఉంటారు వాళ్ళు, కొన్ని గంటలు మాత్రమే అది, ఎందుకంటే జమ్ము పెట్టె మరి ఆ బురద కరిగిపోతుంది. ఆ బురద కరిగిపోయిన తర్వాత అది మళ్ళీ మెల్లగా మెల్లగా నీళ్ళలో మునిగిపోతుంది. అయితే ఈ లోపలనే, అంటే అది తేలియాడుతున్నటువంటి సమయంలోనే దేవుడు అద్భుతం చేయకపోతాడా అన్న ఒక ఆశ ఆమెను ఆ విధంగా చేసింది. ఆ తర్వాత జరిగిందంతా మనకు తెలుసు. మిర్యాము అలా చూస్తూ ఉంది. ఫరో యొక్క కుమార్తె అక్కడికి వచ్చి అక్కడ స్నానం చేయడానికని వచ్చినప్పుడు ఆ బిడ్డను చూడడం, ఆ పెట్టెను చూడడం, బిడ్డను చూడడం, ఆ బిడ్డను తాను ఎత్తుకొని ఆ బిడ్డను తన కుమారునిగా స్వీకరించడం, అక్కడ కూడా ఆ బిడ్డ సుందరుడై ఉండడం చూడడం, చూసి ఆ ఫరో యొక్క కుమార్తె ఆనందపడి ఆ బిడ్డను పెంచుకోవాలని నిశ్చయించుకున్నది. అయితే అప్పుడు కూడా ఎంత దేవుని యొక్క గొప్ప ఏర్పాటు చూస్తే ఎంత ఆశ్చర్యమవుతుంది. ఎందుకంటే మిర్యాము వెళ్ళి ఆమెను అడుగుతుంది, నీకు ఆ బిడ్డకు దాది కావాలి కదా అన్నప్పుడు, అవును కావాలి, తీసుకొస్తావా అంటే మోషే తల్లినే ఆమె తీసుకెళ్ళింది. అప్పుడు మోషే తల్లికి ఆ ఫరో కుమార్తె జీతం ఇచ్చి మరీ పెంచమని చెప్పింది. పాలిచ్చి పెంచడానికి ఆమె జీతం ఏర్పాటు చేసింది. కాబట్టి తన సొంత తల్లే ఆమె తను చక్కగా మోషేను పెంచగలిగింది ఒక వయసు వచ్చే వరకు. ఆ సమయంలో ఆమె చక్కగా దేవుని గురించినటువంటి మాటలు చెప్పింది. తనని బాగా చక్కగా నేర్పించి ఒకలాగా శిక్షణనిచ్చి పంపించినట్లుగా. ఆ తర్వాత ఏమేం జరిగిందో మనకు తెలుసు. అయితే దేవుడు ఏర్పరచుకున్నటువంటి సమయంలో కాలము పరిపూర్ణమైనప్పుడు ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు మనం పుట్టక ముందే. కానీ మనల్ని పిలిచేది, మనకు దర్శనం కలిగేది, మనకు ఒక వెలిగింపు అనేది కలుగుతుంది. ఆ వెలిగింపు కలిగేది ఏ సమయంలోనో అది దేవుడు నిర్ణయించిన సమయం అయి ఉంటుంది. అదేవిధంగా మోషే 40 సంవత్సరముల తర్వాతనే దేవుడు అతన్ని పిలిచి అతన్ని ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులను బయటకు తీసుకురావడానికి ఏర్పాటు చేసుకున్నాడు. అప్పుడు మోషే కూడా ఇదే అన్నాడు, నాకు మాట్లాడడానికి రాదు, నాకు నత్తి ఉంది అని. అయితే దేవుడు నీకు అహరోను తోడుగా ఇస్తున్నాను, నా మాటలు నీ నోట ఉంటాయి అని చెప్పి పంపించడం జరిగింది. ఈ విధంగా ఇంకా మరి గిద్యోను గురించి అదే విధంగా ఆలోచించాడు. గిద్యోను ఆలోచించాడు, నేను బలహీనుడను, నేను నా గోత్రం చాలా తక్కువ, నేను చాలా చిన్నవాణ్ణి, నేనెట్లా మిద్యానీయుల నుంచి ఇశ్రాయేలును రక్షిస్తాను అని అన్నప్పుడు, నువ్వు చిన్నవాడివి కాదు, నువ్వు పరాక్రమవంతుడివి, పరాక్రమం గల బలాఢ్యుడివి అని దేవుడు నిర్ణయం చేసి ఒకటేసారి నిర్ణయం చేసి పిలిచాడు. ఆ విధంగా దేవుడు మనల్ని కూడా అలాగే పిలుస్తాడు, మనల్ని కూడా ఏదో ఒక పేరుతో పిలుస్తాడు. కాబట్టి మనం కూడా ధైర్యంగా ఉండాలి, ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మనము చిన్నవారమని అనుకోవాల్సిన పని లేదు, మనకు బలహీనతలు ఉన్నాయి అని అనుకోవాల్సిన పని లేదు. మనకు అవలక్షణాలు ఉండొచ్చు, లేకపోతే మనకు కొన్ని లోపాలు ఉండొచ్చు, లోటుపాట్లు ఉండొచ్చు. అయితే ప్రతి లోటును తీర్చివేసేది దేవుడే, ప్రతి పరిస్థితిని బాగు చేసేది దేవుడే. మనం ఏం మాట్లాడాలో అది కూడా మన నోటికి ఆయనే అందిస్తాడు. కాబట్టి మనము భయపడవలసిన పని లేకుండా దేవుని యొక్క కార్యాన్ని మనం జరిగించాలి. దేవుని కొరకు మనం పని చేయాలి. దేవుడు మనల్ని ఎంతగానో అద్భుతంగా వాడుకోవాలని ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. మనం సిద్ధంగా ఉంటే దేవుడు మనల్ని వాడుకుంటాడు. ఆయన ప్రణాళికను ఎరిగి మనం జీవించగలిగి. జస్టిన్ రాన్స్టీన్ అనే రోజన్స్టీన్ అనే వ్యక్తి ఒక సింబల్ కనుగొన్నాడు. డిజైనర్ అతడు. ఇట్లా థమ్స్అప్ గుర్తును కనుగొన్నాడు. కనుగొని అతను ఏమనుకున్నాడంటే, ఈ గుర్తు ద్వారా అందరూ ఒకరినొకరు పైకి లేవనెత్తుకోవాలి, అంటే ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకోవాలి, ప్రోత్సహించుకోవాలి అనే ఉద్దేశంతో ఆయన దానిని కనుగొన్నాడు. అయితే ఆ తర్వాత అతడు చాలా దుఃఖపడ్డాడంట. ఎందుకంటే అదొక అడిక్షన్గా మారిపోయింది. సోషల్ మీడియాలో ప్రతి చోట లైక్ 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 చేయడం, లైక్ చేయడం, ప్రతి దానికి ఆ వర్డ్ని, ఆ గుర్తుని వాడడం, ఆ విధంగా అది ఒక అడిక్షన్గా చాలామందికి మారిపోవడం అతనికి చాలా బాధ వేసింది. అయితే మనము అలాంటి గుర్తును మనము దేనికి వాడాలి? మనము దేవుని యొక్క ప్రతి మాటకి మనము లైక్ చేయడం, ప్రతి దేవుడు మనకిచ్చే ప్రతి సలహా, ప్రతి సూచన దానికి లైక్ చేయడాన్ని నేర్చుకోవాలి. ఆత్మీయంగా మనకు అదొక స్పిరిచువల్గా ఒక లోతైన భావన కలిగినటువంటి ఫీలింగ్ని ఇవ్వాలి. అంతేకాని అనవసరమైనటువంటి విషయాల కొరకు దానిని వాడడం, మనము వాడడం, దానికి అడిక్ట్ కావడం అనేది దేవుడు ఇష్టపడేటువంటి విషయం కాదు. అయితే మనము ఏ విధంగా అయితే యిర్మీయా ప్రవక్తను దేవుడైతే ప్రతి ఒక్కరిని లైక్ చేస్తున్నాడు. మరి దేవుని యొక్క ఆ లైక్ గుర్తును మనం గ్రహించి మనం ఆయన కొరకు పని చేయాలి, ఆయన ప్రోత్సహించబడాలి. ఆయన కొరకు మనము మన జీవితాలను సరెండర్ చేసుకొని ఆయన కొరకు జీవించాలి. దేవుని ఉద్దేశాన్ని గ్రహించగలిగి ఆయన ప్రణాళిక చొప్పున నడుచుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. అద్వితీయుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, మీరు మమ్ములను గర్భములో రూపింపక మునుపే మమ్ములను ఎరిగిన దేవుడవు తండ్రి. గర్భం నుండి బయలుపడక మునిపే మమ్ములను ప్రతిష్ఠించిన దేవుడవు తండ్రి ప్రభా. దానికి అయితే మాకు ఒక సమయం నీవు నిర్ణయించి ఉన్నావు. ఆ సమయం నాకు మేము సరిగా నీ యొక్క పిలుపుకు స్పందించి మేము నీకు లోబడి నీ కొరకు జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మేము చిన్నవారమైన, లోటుపాట్లు కలిగిన వారమైన, శక్తిహీనులమైన, బలహీనులమైన, మాలో అనేకమైనటువంటి మా ఏమైనా లోట్లు ఉన్నప్పటికీ కూడా మీరు మాకు శక్తినివ్వగలిగిన దేవుడు అంటున్నారు తండ్రి ప్రభా. మేము ఏ ఏ సంగతులను నీవు మాకు ఆజ్ఞాపిస్తావో వాటినన్నింటినీ చెప్పడానికి ఎవరికీ భయపడకుండా మేము జాగ్రత్తగా భయపడకుండా నిర్భయంగా నీ యొక్క వాక్యమును ప్రకటించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. నీవు మమ్మల్ని విడిపించుటకు మాకు తోడైనందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవ, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి లోటును తీసివేయము ప్రభా. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తీసివేయమని వేడుకొంచున్నాం. మమ్మల్ని శక్తితో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మా నోట నీ మాటలు ఉంచమని ప్రార్థిస్తున్నాం. మేము మాట్లాడే ప్రతి మాట ఇతరులకు క్షేమాభివృద్ధిని కలిగించేదిగా ఉండునట్లుగా, ఇతరులకు మేలు కలిగించేదిగా తండ్రి, ఇతరులను ప్రోత్సహించేదిగాను ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, పెందలకడని సందులో మేము ప్రార్థిస్తుండగా తండ్రి నీవు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం. మా మాటలు ఆలకించుము, మా ప్రార్థనలు ఆలకించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మాడేలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవ, మా యొక్క జీవితాలలో తండ్రి ఈ దినం మేము చేయ పనులలో మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మాలో ఉన్న మరి బలహీనతలన్నింటినీ కూడా తొలగించి మేము ధైర్యంగా ఉండడానికి ప్రభా, మా జీవితాలలో మేము నిన్ను బయలుపరిచే జీవితం జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. విద్యార్థులను దీవించండి. వారందరూ కూడా వెలుగు బిడ్డలుగా, నీ బిడ్డలుగా మంచి ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. క్రొత్త తరగతులలో, క్రొత్త కోర్సులలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మీ యొక్క కాపుదల వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతమందినైనా నిరాశ నిస్పృహలకు గురై ఉన్నారు, వారందరినీ దీవించి ప్రభా వారికి కావాల్సిన సహాయం దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము దేవా. మరి మా ప్రభా, మరి మీరు వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మీ యొక్క సహాయం చేత మంచి వివాహ సంబంధములను కుదుర్చమని వేడుకొంచున్నాం నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డను దీవించండి, వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి తండ్రి. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయచేసి స్వస్థపరచు నాయన. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురండి మా ప్రభా. ఈ దినము అనేక ప్రొసీజర్స్ గుండా, సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను దీవించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి క్షేమంగా బయటకు తీసుకురండి. ఎన్నో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి ప్రభా, వాళ్లకు మీ కాపుదల, మీ యొక్క భద్రత, మీ యొక్క సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకొంచున్నాం నాయన. దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉన్న బిడ్డలందరినీ ప్రభా దయ ఉంచి మీరు ఆకర్షించండి ప్రభా. వారిని నీ వైపుకు రాగలుగుటకు సహాయం చేయండి తండ్రి. తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. నూతన హృదయాన్ని పెట్టగలిగిన దేవుడు, నూతన స్వభావాన్ని ఇవ్వగలిగిన దేవుడు, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇవ్వగలిగిన దేవుడు మీరే ప్రభా. మీకు తప్ప ఇంకెవ్వరు కూడా ఇది చేయలేరు ప్రభా. ఏ సైకియాట్రిస్టు, ఏ సైకాలజిస్టు, ఎవ్వరు కూడా, ఏ కౌన్సిలర్ కూడా చేయలేరు నాయన. మీరు మాత్రమే చేయగలరు ప్రభా. సమస్తము నీ ఆధీనంలో ఉండగా నాయన నీకు వారిని అప్పగించుకుంటున్నాం, సహాయం చేయండి మా తండ్రి దేవా. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇశ్రాయేల్ దేశంను దీవించి తండ్రి, అక్కడ జరుగుతున్నటువంటి ఆ పరిస్థితులను ప్రభా మీరు ఇన్వాల్వ్ అయ్యి సమస్తమును బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా దేశంను మీరు చూశారు. మా దేశంను మీరు తండ్రి ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ మీరు మాకు ఇచ్చినందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నానా తండ్రి, మీరు సమస్తము చేయగలరు, సమస్తము నీ కంట్రోల్లో ఉన్నది కనుక మేము ఎంతగానో ఆనందిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మీరు ప్రైమ్ మినిస్టర్ను కూడా మీరే ఎన్నుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సరి అయినటువంటి వ్యక్తిని ప్రభా, మరి ఈ దేశంలో నాయన భయంకరమైన పరిస్థితులు ఏర్పడకుండా సమస్తమును సరిచేయగలిగినటువంటి, మరి కంట్రోల్ చేయగలిగినటువంటి వ్యక్తిని ప్రభా ఈ దేశంలో మాకు ప్రధానమంత్రిగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మా రాష్ట్రంను బట్టి నీకు వందనాలు ప్రభా. మరి జరిగినటువంటి ఎలక్షన్లలో ఎన్నో అక్రమాలు జరిగినాయని విన్నాము, తెలుసుకున్నాము, మాకు అర్థమవుతుంది ప్రభా. అయితే తండ్రి, నీ చిత్తానికి మేము లోబడుతున్నాము, నీ చిత్త ప్రకారమే నీవు రిజల్ట్ ఇచ్చినావని నమ్ముతున్నాం ప్రభా. నాన్న, ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, నీ దృష్టిలో ఆ కారణం ఏమైందో తండ్రి, మీరు ఏమైతే ఆ అవకతవకలు జరిగినాయో, ఏమైతే అన్యాయం జరిగిందో అదంతా కూడా మీరు అనుమతించారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. నీవేనైనా తగిన సమయంలో తిరిగి లేవనెత్తుతావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నీకు మహిమకరంగా ప్రతి ఒక్కరూ జీవించగలగాలని మేము ఆశిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వారందరినీ కూడా కాపాడి దీవించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువు, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.